హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి షమ్లోని. ఇవాళ మంచి ఒక రెసిపీతో అయితే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ పొడితోనైతే వచ్చేసాను మీ ముందుకి. ముందుకైతే ప్రాసెస్ చూద్దాం. ముందుగా నేనైతే ఇక్కడ మునగాకు పొడి చేసుకున్నాను. ఇది మునగాకు పొడి పెరుగులోకి, మజ్జిగలోకి చేసుకోవడానికి. మజ్జిగలో మునగాకు పొడి వేసుకొని తాగడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే పక్కకు పెట్టుకున్నాను. దీనిలో ఎలాంటి మసాలా లేదు, జస్ట్ మునగాకు పౌడరే. నెక్స్ట్ వచ్చేసి మునగాకు పొడి, అదే కారం పొడి అంటారు కదా, మునగాకుతోని మనం కరివేపాకు పొడి ఎలా అయితే చేసుకుంటామో మునగాకుతో కూడా అలాగా చేసి పెట్టుకుంటే ఎన్నో రోగాలకి నివారణ ఇచ్చే మునగాకు పొడి అయితే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటుంది. షుగర్ పేషెంట్స్ అయితే బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకొని, డ్రై కడాయి అండి. కడాయి కొద్దిగా వేడయ్యాక ఒక స్పూన్ ధనియాలు అయితే తీసుకున్నాను. ధనియాలని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. మీ వేసే ప్రాసెస్ అంతా మొత్తము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, ఎక్కడ మాడనివ్వకుండా. ధనియాలు వేగాక పక్కకు తీసేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసేసుకొని వీటిని కూడా బాగా కలర్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు, చేంజ్ అయ్యే వరకు చూసుకొని వేయించుకోవాలి. ఇక్కడ వచ్చేసి మసాలాలన్నీ మాడనివ్వకుండా సింపుల్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఇవి వేగాక ఇవి కూడా వీటిని కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఆయిల్ వేయలేదు, అన్ని డ్రై ఇంగ్రీడియంట్సే వేస్తున్నాను. డ్రైగానే వేయించుకోవాలి. మీరు కావాలనుకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేయలేదు, డ్రైగానే రోస్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక స్పూను జీలకర్ర వేసుకొని వాటిని కూడా వేయించుకొని పక్క పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మన స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చి, ఇక్కడ మీరు తినే స్పైసీని బట్టి కారపొడులకి మీ స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసేసుకొని వీటిని కూడా బాగా వేయించుకోవాలి. మాడనివ్వకూడదు. మాడితే కారం అనేది చేంజ్, కలర్ కూడా చేంజ్ అవుతుంది, టేస్ట్ కూడా మాడిన స్మెల్ లాగా వస్తుంది. చూసి జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇది ఎండుమిర్చి అయితే డ్రైగా వేయించుకున్నాం అనుకో ఘాటు వస్తుంది. అందుకే కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం అనుకో మనకి అంత ఘాటు రాదు, ఈజీగా కూడా వేగుతుంది. నూనెలో వేగుతూనే ఎండుమిర్చి అనేది టేస్ట్ బాగుంటుంది. వీటిని కూడా దూరగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వీటన్నిటిని బాగా చల్లారనిచ్చుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను మునగాకుని ముందుగానే నీట్గా కడిగేసి ఆరబెట్టుకున్నాను, నేను చూపిస్తాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి మునగాకుని నేను 2 డేస్ బ్యాకే తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని ఆరబెట్టుకోవాలి నీడలోనే. నీడలో ఆరబెట్టుకుంటేనే మనకు కలర్ చేంజ్ కాదు, దానిలో ఉన్న ప్రోటీన్స్ అన్నీ మొత్తం అనేసి ఎక్కడికి వెళ్ళకుండా గ్రీన్ కలర్లో ఉంటుంది ఆకు. అలా నేను స్టోర్ చేసుకున్నాను. ఒకవేళ మీకు ఏమైనా కడిగాక కొద్దిగా వాటరీగా ఉందనుకుంటే మళ్ళీ డ్రై కడాయిలోనే వేసుకొని మునగాకును కూడా రోస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మీరు ఒట్టి మునగాకే కాకుండా కరివేపాకు కూడా వేసుకుని చేసుకోవచ్చు. కరివేపాకును కూడా అలాగే వేయించుకొని సగం మునగాకు సగం కరివేపాకు వేసుకొని కూడా దూరగా వేయించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం మసాలాన్ని పట్టినటువన్నీ చల్లారాక మనం మిక్సీ జార్లో వేసేసుకొని పొడి చేసుకోవాలి. ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్ని వేసేసుకున్నాక ఎండుమిర్చి వేసుకొని మన రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మొత్తం పట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా అయితే చూపించాను కదా, నేను ఇక్కడ పొడి కోసం ఒకటి, కారం కోసం ఒకటైతే తీసుకున్నాను.
వేడివేడిగా చేసేసుకొని పొడి కారం పొడికి కావాల్సినది పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పెడైతే వెల్లుల్లి రెబ్బలు, పచ్చివే వెల్లుల్లి రెబ్బలు అండి. పచ్చివే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసేసుకొని మన టేస్ట్ దగ్గర సాల్ట్ వేసేసుకొని మునగాకు వేసేసుకొని ఇలా చూపించిన విధంగా పొడి చేసుకుంటే సరిపోతుంది. మరి ఫైన్ పౌడర్ చేసుకోదండి, అక్కడక్కడ మనకి తగులుతూ ఉంటే అన్నంలో తినేటప్పుడు కానీ ఇడ్లీలో తినేటప్పుడు కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా పట్టి పెట్టుకున్న మసాలాని కొంచెం పూర్తిగా చల్లారనిచ్చుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేను మునగాకు పొడి కూడా మజ్జిగలోకి వేసుకోవడానికి కూడా కొంచెం తీసుకున్నాను. మజ్జిగలో తాగడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. అన్నం తినాక మజ్జిగ తాగుతుంటాం కదా, అందులో ఒక స్పూను కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మజ్జిగ తాగామనుకో చర్మానికి కూడా చాలా హెల్దీ అండి మునగాకు పౌడరు. అలాగే జుట్టు కూడా చాలా మంచిది. ఒకసారి మీ హెయిర్ ఫాల్ ఎక్కువ ఉందనుకుంటే మునగాకు పౌడర్ని ఇట్లా మజ్జిగలో వేసుకొని తాగి చూడండి, చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. అలాగే ఫేస్లో కూడా గ్లో వస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి అలా ఉట్టి మునగాకు పౌడర్ దొరికితే. నెక్స్ట్ వచ్చేసి మనం సింపుల్గా చేసుకున్న వాటిని చల్లారాక గాలి జొరపడిన జారులో వేసుకొని స్టోరేజ్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. దీని సైడ్ డిష్ అయితే రైస్లోకైనా బాగుంటుంది, ఇడ్లీలోకైనా బాగుంటుంది. మనము ఎగ్ దోశ వేసుకుంటాం కదా, అలా వేసుకున్నప్పుడు కూడా దీనిపైన స్ప్రింకిల్ చేసుకుని తిన్నామంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే డెఫినెట్గా అలవాటు చేయండి. మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది. ఈ పొడి నెయ్యి వేసుకొని కొద్దిగా వేడి వేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచులకు తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మునగాకు పౌడర్ తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. షుగర్ పేషెంట్స్కి అయితే the best recipe అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video.